తమిళం, కన్నడంతో పాటు హిందీలో మరిన్ని ప్రాజెక్టులు రానుండడంతో ప్రియమణి కెరీర్ జెట్ స్పీడ్తో దూసుకుపోతోంది. ఇతర హీరోయిన్స్ కంటే ఎక్కువగా అవకాశాలను దక్కించుకుంటోంది. నటి ప్రియమణి డిఫరెంట్ రోల్స్ చేస్తూ అన్ని వర్గాల ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తోంది. ఈ బ్యూటీ భామా కలాపం టూతో పాటు ఆర్టికల్ త్రీ సెవెంటీ, అజయ్ దేవ్గన్తో కలిసి నటించిన మైదాన్ చిత్రాలలో అలరిస్తోంది. అయితే ఒక నటి కెరీర్కు వివాహం అడ్డం కాదని, భారతీయ చలనచిత్ర పరిశ్రమలో మార్పును చూడటం సంతోషంగా ఉందన్నారు. తన తోటి హీరోయిన్స్ నయనతార, సమంత రూత్ ప్రభు, కాజల్ అగర్వాల్లను ప్రశంసలతో ముంచెత్తింది. పెళ్లి తర్వాత కూడా వీరంతా నటిస్తున్నారని, చాలా మంది హీరోయిన్స్ అటు ఫ్యామిలీ ఇటు యాక్టింగ్తో రాణిస్తున్నారని అన్నారు. అయితే పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ తల్లి, సోదరి, మరదలు వంటి పాత్రలకే పరిమితమవుతున్నారని, మరిన్ని లీడ్ రోల్స్ నటించాలన్నారు. తమిళం, కన్నడంతో పాటు హిందీలో మరిన్ని ప్రాజెక్టులు రానుండడంతో ప్రియమణి కెరీర్ జెట్ స్పీడ్తో దూసుకుపోతోంది.